విప్పేస్తున్నా. విప్పేసా.
పట్టుకో.
ఈ కేసు ఎప్పుడు తీశాడు?
Search everywhere. Come on, come on, make it fast. ఎవరిని వదలొద్దు. Who is the branch manager here?
లాకర్లో account settle చేస్తున్నాడు.
అకౌంట్ ఎప్పుడో సెటిల్ చేశాడు, ఇక్కడే ఉన్నాడు ఆయన.
ఈయనే manager.
We are from CBI. Demonetisation తర్వాత చాలా మంది బ్యాంక్ మేనేజర్లు పెద్దవాళ్లతో కుమ్ముక్కై పాత నోట్లకి కొత్త నోట్లు ఇస్తున్నారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. మీ బ్యాంక్ అకౌంట్స్ అన్ని టాలీ అయ్యే వరకు బ్యాంక్ లో no cash transactions. Seal the lock room.
Yes sir.
Hello hello, ఆగండి, హలో ఆగండి. ఏంటి నా బండి వేసుకొచ్చావు?
రేయ్, ఆ ఓలా క్యాబ్ డబ్బులు
ఎంత?
ఓలా ఏందయా?
వద్దంట, వచ్చాయి.
ఓకే
మామా,
అన్ని బాగుంటే ఈ పాటికి అమెరికాలో ఇలాంటి కార్లు తిరుగుతూ ఉండేవాళ్ళు మావా.
ఆల్రెడీ కాలిపోయి ఉంది, తొక్కి చంపేస్తాను.
మామా, ఫేస్బుక్ లో ప్రొఫైల్ పిక్ అప్లోడ్ చేసి చాలా రోజులైంది, ఒక ఫోటో దివా ప్లీజ్.
సరే సావు. చాలా ఆపు. ఎలా ఉన్నాను రా? బానే ఉన్నావు గానీ నువ్వేంట్రా టిప్ టాప్ గా రెడీ అయ్యి ఎక్కడికో బయలుదేరావు?
నా గర్ల్ ఫ్రెండ్ కి పెళ్లి కుదిరిందిరా. ఫస్ట్ కార్డ్ నాకే ఇచ్చింది. కాక్టైల్ పార్టీ ఉంటే వెళ్తున్నాను.
పెళ్ళంటున్నావు, మరి నువ్వేంట్రా అంత హ్యాపీగా ఉన్నావు?
నువ్వే అన్నావు కదరా చివరి ముడి పడేంత వరకు ఛాన్స్ ఉందని, ట్రై చేస్తున్నాను.
మనం ఏం చెప్పాం వీడికేం అర్థమైందిరా?
అవును, నువ్వేంటంత డల్ గా ఉన్నావు?
మరి సిబిఐ వాళ్ళు వచ్చి లాకర్స్ ఇచ్చేస్తే డల్లగొండగా ఎలా ఉంటాడా?
లాకర్ రూమ్ సీల్ వేస్తే నువ్వెందుకు డల్ అవటం?
డబ్బంతా లాకర్లు ఉంటే బ్యాంక్ నెల రన్ చేస్తాం.
నువ్వు వరి అవ్వాల్సింది లాకర్ గురించి కాదురా, నా జాబ్ గురించి. ఇంకా నాలుగే నాలుగు రోజులు టైం ఉంది. ఈలోగా చెరువు పేరు చెప్పి లోన్ తీసుకుని యాది దగ్గర లోన్ తిరిగి కట్టించకపోతే నా జాబే కాదురా, నేనే జైలుకు వెళ్ళిపోతాను.
యాదిగాడు గురించి భలే యాద్ చేసావురా. నువ్వేం టెన్షన్ పడకుండా వెళ్ళి పార్టీ చేసుకో. యాదిగాడి దగ్గర రేపు నేను వసూలు చేస్తాగా.
Thanks రా.
బాటల్స్ అయితే లెక్క కరెక్ట్గా ఉంటది. ఈ ట్యాంకర్ లేదువా? ఇప్పుడు ఎన్ని గణమైతే మొత్తం?
సార్, మీ పార్టీ అయ్యేలోపు ఓ 4-5 అవుతాయి సార్.
4-5? హలో, గిట్లయితే నా బిల్లు గుల్లైతుంది. సప్పుడక బకెట్ల నీళ్ళు తీసుకొచ్చి పైకెళ్ళి మొత్తం నింపేశాయి.
సార్, ఇవి బీర్ ట్యాంకులు.
చెంచా అంత మందుల లోటా అంత నీళ్ళు కలిపి నాకు కాక్టైల్ అని అమ్ముతలేరా మీరు? కలిపేసే మొత్తం.
Okay sir.
హే ఓబ్లేష్, పిలిచావంట?
Baby, call me Obu. Obu. Okay, I want you to meet my chaddi buddy friends Dallas Dasu,
Hi.
Hi.
Washington Vasu, Boston Bosu.
Hello. Hello.
Hi.
Bank manager Love Kumar.
Hi.
Hi.
మీ దోస్తా?
నా కస్టమర్.
అరే రిలాక్స్ బై, మా ఫియాన్స్ ఒక మ్యారేజ్ బ్యూరో నడుపుతుంది, ఆ క్లయింట్ సమజైందా?
నువ్వెందుకొచ్చా?
నువ్వేగా కార్డిచ్చావు.
బ్రో, నీ మ్యారేజ్ ఫిక్స్ చేసిందా?
అది బేసిక్ ఏం జరిగిందంటేనండి, నేను
మొత్తం చెప్పేస్తాడు. నా ఫ్రెండ్స్ ని పరిచయం చేస్తాను పద.
ప్రియా ప్రియా
ప్రియా,
ఏమైంది? కమ్సు.
can you get me drink please? ఇందాకేదో చెప్తున్నావు కదా భయ్యా, నేను ఏం లేదు సరిగ్గా.
ప్రియా నాకు మంచి సంబంధం సెట్ చేసిందండి.
కార్డియానికి వచ్చినావా మరి?
లేదండి, ఆ పెళ్లి క్యాన్సిల్ అయిపోయింది.
Oh, I'm so sorry man. ఎట్లా?
అంటే ఎంగేజ్మెంట్ రోజు ప్రపోజ్ చేశానని క్యాన్సిల్ చేశారండి.
నువ్వేం చేస్తున్నావు ఇక్కడ? మా ఫ్రెండ్స్ వెయిట్ చేస్తున్నారు అక్కడ. వెళ్దాం పద.
Look at this innocent face. Engagement దినం నాడు ఎవరైనా I love you చెప్తే పోయి హగ్ చేసుకుని ముద్దు పెట్టుకుంటారు. క్యాన్సిల్ చేసిందట. ఏడ దొరుకుతారు నీకు దేడి?
అయ్యయ్యో, ఆ అమ్మాయిని అలా తిట్టకండి. నేను ప్రపోజ్ చేసింది ప్రియకే.
వన్ సైడ్ లవ్, నువ్వు లైట్ తీసుకో పద.
ప్రియా ఒక
నువ్వు వెళ్ళిపో.
ప్రియా,
మళ్ళీనా?
వాడు చెప్పిన దానికి
త్వరగా రా.
గీ ఓపుగాడు యుఎస్ వెళ్లే ముందు పెద్ద తోపు. మా ఫియాన్సీ డప్పు కొట్టి మరి చెప్పింది కదా వన్ సైడ్ లవ్ అని. గీ పిచ్చి పిచ్చి శకలన్నీ మానేసి ట్రై చేసుడు మానే.
అయ్యయ్యో, చివరి ముడి పడే వరకు అవకాశం ఉందండి. ట్రై చేయకుండా ఎలా ఉండమంటారు?
ఏంద్రా మీరు?
ఓబు పద, నా ఫ్రెండ్స్ని పరిచయం చేస్తాను.
ఏ చల్తి నీ బొక్కల ఫ్రెండ్స్ నా కోసం వచ్చిరా? కళ్ళు దాగి తొక్కునాకే మొక్కలు వీళ్ళంతా. పుక్కట్ల మందు దొరుకుతానే టింగ్ టింగ్ అని వచ్చిర్రు. ఏదో పెద్ద సానే సాయన వచ్చాడు బిల్ల ఎందుకు పొద్దుగొలస్తుంది.
ప్రియా నీతో ఒక్కసారి మాట్లాడాలి.
ఆ ఇటు సూరి చేసిండు భయ్ మళ్ళా.
ప్రియా, ఆ రోజు పెళ్లి కూతురికి నా గురించి చెప్పినవన్నీ తనకి నేను నచ్చాలని చెప్పావా, లేదా నాలో నీకు నచ్చినవి చెప్పావా? ఒక్కసారి ఆలోచించు ప్రియా.
మావాడు వస్తున్నాడు ఏంటి ఇక్కడికి?
వాడికి భయపడుతున్నావేంటి?
వాడు ఇంతకు ముందులా లేడన్నా, అప్గ్రేడ్ అయిన ఐఫోన్ లో ఉన్నాడు.
ఏంటి సాయిరామ్ ఇది? మా బండి పట్టుకొచ్చావు?
కొట్టుకురాలే స్వామి, ఇక్కడ ఉండే కొంతమందిని కుమ్మేద్దామని బాబా గారు సాయం తీసుకున్నాను. షిరిడీలో పెద్ద అడిగాని చెప్పండి. బాయ్.
తేరా రాంబాబు, చెరువు కాడ నువ్వేం చేస్తున్నా?
అది
చెంపేసుకొచ్చావా?
చి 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 చి.
ఏంట్రా బ్యాంకు మళ్ళొచ్చావేంటి?
సండే కదా, మంచి చేపలు వేసుకెళ్దామని వచ్చా.
రేయ్, చెరువులోకి వానపాము వచ్చింది, తినేసి పని చూసుకోండ్రా.
సొరచాపిల్ల సొమ్మసిల్లు పడిపోయింది ఏంటి అది? Next item please. మట్ట గిడిసే నేల మట్టం. బొచ్చా నా ఫేవరెట్ ఫిష్. నిన్ను ఇలా కాదే, దా, దా, నిన్ను ఈ సెకతో నిన్ను బాగా తోమి.
అయ్యా అయ్యా, కొంపతీసి ఫ్రై చేస్తావేంది?
Fantastic idea. రే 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 రే, పొరపాటున కూడా టై టక్కు జోలికి రావద్దు. ఊడిందంటే మళ్ళీ సెట్ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. అలవాటు అర్థం చేసుకోండి. ఆగండి రే, అబ్బా, అబ్బా, రే రే రే, నా టక్కు రా, రే.
అవి చేపలు పీతలు కాదు, జలగలు. పట్టుకుంటే వదలవు, కాలిస్తే తప్ప.
Got it. ఇంకా బ్యాలెన్స్.
ఇదిగో ₹1 కోటి.
కోటే, మనకు కావాల్సింది మూడు కదా, ప్లాన్ బి. నేను వచ్చింది తీసుకోవడానికి కాదు, ఇవ్వటానికి.
ఇప్పుడు నాకు ఇచ్చింది చాలు. వద్దన్నా.
ఇంతకీ ఏం ఇవ్వడానికి వచ్చావు?
ఇదిగో ఈ నెల్లి పకోడీ తీసుకురమ్మను.
ఏంటి నేను తేవాలా?
పకోడి అన్న చెప్పన్నా.
తెస్తున్నా.
లోపలికి రానా బంగారం? దా.
లవ్ కుమార్ అన్న, మ్యాటర్ ఇప్పుడు అర్థమైంది. నీ కెపాసిటీ అంటూ తెలిసింది. మేనేజర్గా నువ్వు 5 కోట్ల దాకా లోన్ ఇవ్వచ్చన్నమాట. అనవసరంగా ఆ పకోడీగాన్ని నమ్ముకుని ₹1 కోటి సరిపెట్టుకున్నాను. సర్లే, నీ 30% నీకిస్తా. ఈ రోజు నుంచి మనిద్దరం పార్ట్నర్స్.
యాది, Congrats congrats.
ఓకే.
Hello Patel సాబ్, హాంజీ. ఏంటి మళ్ళీనా? ఓ షేట్, ఏంటి పెద్ద డిసిషన్ తీసేసుకున్నారా? ఇంకా ఆయన డిసిషన్ తీసుకున్న తర్వాత మనం ఏం చేస్తాంలేండి. Okay, thank you.